నూతన రెవెన్యూ చట్టం 2024 ముసాయిదాపై ప్రజావేదిక కార్యక్రమానికి హాజరైన అధికారులు, పాత్రికేయులు, నాతోటి రెవెన్యూ సిబ్బంది అందరికీ నమస్కారాలు సార్. ముందుగా ఈ నూతన రెవెన్యూ చట్టాన్ని నేను మంచి చట్టం అని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. ఇందులో కొన్ని సూచనలు చేయాలని చెప్పి బ్రహ్మారెడ్డి గారు కోరినందున నేను కొంచెం ఇందులో సీనియర్ ఉన్నాను కాబట్టి కొన్ని రైట్ పాయింట్స్ నోట్ చేసుకొని చెప్తున్నాను సార్. రైతులకు మీ సేవ ద్వారా 33 మాడ్యూల్స్ పెట్టారు కాబట్టి ఏ మాడ్యూల్లో ఏం పెట్టాలని చెప్పి తెలియక ఒక మాడ్యూల్ బదులు ఒక మాడ్యూల్లో పెడితే అది రిజెక్ట్ అవుతుంది సార్. కాబట్టి అట్లా కాకుండా జస్ట్ మన ఎలక్షన్కి ఎట్లయితే ఫామ్ 6, 7, 8 కొత్త ఓటర్ అంటే 6, 33 మాడ్యూళ్ళ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది సార్. అది ఎందులో అప్లై చేయాలో ఏం కదనో ఐడియా లేక రిజెక్ట్ అవుతుంది సార్. వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మళ్ళీ అగైన్ మళ్ళీ మాడ్యూల్ తీసుకొని చెప్పి పెట్టాలి, చేయాలి, ఇందులో టైం డిలే అవుతుంది సార్. ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి లాస్ అవుతుంది సార్. అందుకోసం నేను అనేది ఏంటంటే బ్యాంకులో విడ్రాకు ఒక ఫాము, ఎలాగైతే క్యాష్ డిపాజిట్ ఒక ఫాము, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు 6, 7, 8 కొత్త ఓటర్ 6, 7 డిలీషను, 8 షిఫ్టింగ్, అలాగా రెండే మాడ్యూల్స్ తయారు చేసేసి ఆ రెండు మాడ్యూళ్ళ ద్వారానే అందులోనే కావాలంటే సబ్ సెక్షన్స్ పెట్టేసైనా కానీ చేస్తే బాగుంటుందని చెప్పి నా ఒక చిన్న విన్నపం సార్. తర్వాత అప్పీల్స్ గురించి సార్. అప్పీల్స్లో పాత ఇంతకుముందు ఎట్లుండే MRO దగ్గర ఆర్డర్ పాస్ అయినాక ఆర్డీఓ దగ్గర అప్పీల్, ఆర్డీఓ దగ్గర తర్వాత రిజెక్ట్ కలెక్టర్ గారి దగ్గర, తర్వాత సీసీఎల్ఏ ఉండే. అయితే ఇప్పుడు ఏం చేశారంటే ఇప్పుడు first appeal collector, second appeal CCLA, third government అన్నారు. అలా కాకుండా పాత పద్ధతి ప్రకారంగానే సార్ ఆర్డీఓ గారికి, ఏసీ గారికి, తదుపరి సీసీఎల్ఏ పెడితే బాగుంటుంది సార్ ఒకటి. తర్వాత ఈ పొజిషన్ సార్, పొజిషన్ ఎట్లున్నారంటే చాలామంది మోకా మీద వేరే ఉంటారు, పేపర్ మీద ఒక ఉన్నది. దాన్ని సుమోటోగా మేమే స్వీకరించి దాన్ని సాల్వ్ చేసే అధికారం తహసీల్దార్కి ఇస్తే బాగుంటుంది సార్. ఇప్పుడు బౌండరీస్ మనం సర్వే చేస్తా అంటారు, చాలా మంచి పరిణామం సార్. సర్వే చేయించినాక కూడా మనం హద్దులు పెడితే మన ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్లో వాళ్ళు ల్యాండ్ ఉంటే ఏం చేస్తారు, ఇంత పెద్ద ఎత్తు గద్దెలు కడతారు సార్. గద్దెలు కట్టి దానిలో ఏపీఎస్ఆర్టీసీ అని లేకపోతే టీఎస్ఆర్టీసీ అని ఇట్లా గద్దెలు ఉంటాయి సార్. అలాగే మనము అట్లా నిర్మాణం చేపిస్తే బాగుంటుంది. తర్వాత సార్ ఎన్ఆర్ఐ మన ఈ ధరణి పోర్టల్లో ఎన్ఆర్ఐ వాళ్ళు ఎవరైనా ల్యాండ్ కొనుక్కుందాం అనుకుంటే అక్కడ ఉండి ఇక్కడ జీపీఏ ద్వారా అమ్మొచ్చు, కానీ అక్కడ ఉండి ఇక్కడ ల్యాండ్ పర్చేజ్ చేసే అవకాశం లేదు సార్. అది కల్పించాలి సార్. ఎన్ఆర్ఐ పోర్టల్లో అది అతను కూడా ల్యాండ్ కొనుక్కుంటాడు. రిఫండ్ కూడా వస్తలేదు సార్. ఒకవేళ ఒక పర్సన్ పైసలు కట్టేసేసి స్లాట్ బుక్ చేసుకొని అతను మళ్ళీ క్యాన్సిల్ చేసుకుంటే ఏదో అనివార్య కారణాల అలా పైసలు రావాలి సార్. ఆ పైసలు రిటర్న్ వచ్చే విధానం ఆన్లైన్ ద్వారా అయ్యేటట్టు చేస్తే బాగుంటుంది సార్. మళ్ళీ దానికి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోడు, దాని రిపోర్ట్ ఇచ్చుడు, సీసీఎల్ఏ పంపించుడు, ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ కాల్ చేసుడు, అది జరగట్లేదు సార్. అది చేయాల్సింది sir. Slot booking sir, slot బుకింగ్లో అసలు మాకు ఇంటిమేషన్ అవసరం లేదు. ఈ రోజు పొద్దున్నే తెలుస్తుంది, ఈ రోజు నాడు స్లాట్ ఉన్నది మీకు అని చెప్పి తెలుస్తుంది. అది జర ముందుగా తెలపాలి సార్. అందులో ధరణి పోర్టల్లో స్లాట్ బుకింగ్ చేసుకున్నాక ఒక 2 రోజుల ముందు 3 రోజుల ముందు తెలిస్తే సో that వాళ్ళకి ఏమైందంటే ఎన్ని ఉన్నాయి ఏం కదా తెలుస్తుంది. సడన్గా వాళ్ళు వచ్చేసేసి స్లాట్ బుక్ చేసి సార్ ఉంటారు. ఆ టైంలో మనం ఏదో ఒక పనిలో మీటింగ్లో అటు ఇటు ఉంటుంటాం, అట్లా డిలే అవుతుంది సార్. దానికి కొంచెం అడ్వాన్స్గా మనకు చేపిస్తే బాగుంటుంది సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా సార్. Thank you sir.